Hi friends, welcome to cine family two. T V serial actress Varsha. Varsha ప్రస్తుతం తెలుగులో ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న ప్రేమ ఎంత మధురం సీరియల్లో హీరోయిన్ అను క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. వర్ష సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా premaenthamadhuram serial heroine Varsha తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వర్ష తన ఫ్రెండ్స్తో కలిసి డిఫరెంట్ లుక్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పర్ఫార్మెన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా వర్ష డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.